లేకుండా స్వాతంత్రోద్యమానికి వ్యతిరేకంగా పనిచేసినటువంటి బీజేపీ ఇవాళ అధికారంలోకి వచ్చింది. అంటే ఇవాళ ఉన్న బీజేపీ ఆనాడు స్వతంత్రోద్యమం నాటికి జనసంఘగా, అలాగే ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ కూడా మన పార్టీ ఆవిర్భవించినప్పుడే పంతొమ్మిది వందల ఇరవై ఐదులోనే నాగపూర్లో ఆర్ఎస్ఎస్ ఆవిర్భావం జరిగింది. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొన్న నరేంద్ర మోడీ రెండోసారి ప్రధానమంత్రి అయ్యేదాకా కూడా జాతీయ జెండా ఎగరేసినటువంటి పరిస్థితి నాగపూర్ ఆర్ఎస్ కార్యాలయంలో లేదు. ఇవాళ దేశభక్తి గురించి ఇవాళ నరేంద్ర మోడీ, ఇవాళ బీజేపీ, ఆర్ఎస్ఎస్, కమ్యూనిస్టుల్ని, ఇతర రాజకీయ పార్టీల్ని ఇవాళ ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇవాళ ఇవాళ దేశభక్తి లేని కమ్యూనిస్టులు పరాయి పరిపాలన వీళ్ళు కోరుకుంటా ఉన్నారని చెప్పి ఇవాళ దేశభక్తి గురించి ఏమాత్రం దేశ స్వాతంత్రోద్యమ పోరాటంలో ఏమాత్రం భాగస్వామ్యం లేనటువంటి వాళ్ళు, ఒకవేళ అరాకొర వీర్ సావర్కర్ లాంటి వాడు దేశ స్వాతంత్రోద్యమంలో పోరాటంలో పాల్గొని అరెస్ట్ అయితే ఆయన్ని తీసుకెళ్ళి అండమాన్ జైల్లో పెట్టారు. అండమాన్ జైల్లో పెడితే అక్కడి నుంచి క్షమాపణ పత్రాలు బ్రిటిష్ ప్రభుత్వానికి రాయడం ప్రారంభించారు. నాకు క్షమాభిక్ష పెడితే మీకు విధేయులుగా ఉంటాను, దేశ స్వాతంత్ర పోరాటాన్ని ఏమాత్రం కూడా పెరగకుండా, అటువైపు యువకులు ఆకర్షించబడకుండా, మీకు వ్యతిరేకంగా ఉద్యమాలు జరగకుండా నా సాయశక్తులా నేను జీవితాంతం కూడా మీకు త్యాగం చేసి పనిచేస్తానని చెప్పి అనేకమైనటువంటి అపాలజీ లెటర్లు రాసి ఆయన క్షమాభిక్ష పొందొచ్చి సావర్కరు బ్రిటిష్ వాళ్ళ యొక్క బూట్లు తుడిచేటువంటి పనిలో నిమగ్నమైన. ఇవాళ ప్రత్యేకించి సమాచార హక్కు చట్టం కింద వీర్ సావర్కర్ స్వాతంత్రోద్యమంలో ఆయన యొక్క చరిత్ర ఏంటంటే, ఇవాళ ప్రభుత్వం అఫీషియల్గా వీర్ సావర్కర్ పెట్టినటువంటి లెటర్లు దేశ స్వాతంత్ర పోరాటం నుంచి ఆయన వైదొలిగినటువంటి పరిస్థితి, బ్రిటిష్ వాళ్ళు కాళ్ళు మొక్కి ఆయన బయటకు వచ్చినటువంటి పరిస్థితి. అలాగే వాజ్పేయి గారు వాజ్పేయి గారు రాష్ట్ర స్వాతంత్రోద్యమంలో పోరాటంలో పంతొమ్మిది వందల నలభై రెండు క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నాడు. వాజ్పేయి గారు మొట్టమొదటి ఏఐఎస్ఎఫ్ నాయకులు. తర్వాత జనసంఘలోకి వెళ్ళి మతోన్మాదంతో పెనవేసుకుపోయి ఆ స్వతంత్రోద్యమంలో కూడా పాల్గొన్నాడు. క్విట్ ఇండియా ఉద్యమంలో చిన్న అరెస్ట్ జరిగింది. అరెస్ట్ జరిగితే ఒక్కరోజు కూడా ఆయన జైల్లో గడపడానికి ఇష్టపడక, నేను స్వతంత్రోద్యమంలో నా జీవితంలో మళ్ళీ పాల్గొన్నాను.